కొత్తపల్లి నుంచి ఒక్క పిలుపుతో కలంతొక్కుతో దాదాపుగా ముప్పై కిలోమీటర్ల పాటు ఈ రోజు రైతన్న కదిలి ప్రతి గ్రామం నుంచి కూడా కదిలి ఈ రోజు మాతో ముప్పై కిలోమీటర్ల పాటు ర్యాలీ చేయడం జరిగింది చేసిన ప్రతి ఒక్క రైతన్నకి కూడా పేరు పేర్లను నా హృదయపూర్వకంగా నమస్కారం ఈ రోజు ఇంతమంది రైతన్నలు పట్టుదలతో ర్యాలీగా ఇక్కడ వచ్చారు అంటే ఇన్ని ట్రాక్టర్ వందల ట్రాక్టర్తో ఒకటే ఒకటే ఒకటి వారు కోరుకుంటుంది రైతన్నలందరూ కూడా ఈ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఈ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మాకు సారాయి కాదు సాగునీరు కావాలి అని చెప్పి అన్నారు ఉన్నారు పన్నాళ్ళు ఉన్న రైతులందరూ కూడా కుడికాలో సాగర్ గుడి కాలంలో కృష్ణానీ సంవత్సరం పారలేదు ఇబ్బంది పడతా ఉన్నాం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడవ్వాలి ఈ సంవత్సరం ఆ పరిస్థితి నుంచి మారాలి అంటే ఒకటే ఒకటి పరిష్కారం ఒకరే ఒకరు అధికారం రావాలి ఒకరే ఒకరు పదకొండవ తారీఖున ఒకే ఒక్క సింబల్ మీద మనం అందరం కూడా ఓటేయ్యాలి సైకిల్ మీద మీదేయాలి చంద్రబాబు గారిని చంద్రబాబు గారిని అధికారంలో తీసుకోవాలి గోదావరి జలాలు తీసుకొచ్చి కృష్ణా నది పుడికాలని చెప్పి అలాగే నిన్న మాచర్ వెళ్ళడం జరిగింది దాదాపు నలభై యాభై వేల మంది అన్ని గ్రామాల నుంచి తరలి వచ్చారు అడిగేది ప్రతి ఒక్కరూ ఒకటే మాకు వరికి సార్లు పూర్తి చేయండి అని చెప్పి పూర్తి చేయండి కొత్తగా లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి నీళ్ళు అందించండి అని మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం కుడికాలో స్థిరీకరణ చేస్తాం అలాగే ఎప్పుడు సెలవు పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాం సంవత్సరం బాధపడ్డారో రైతులందరూ కూడా ఇటువంటి బాధ వచ్చే సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు ఊరికే మనం గెలవటం కాదు ఏదో ఐదు సంవత్సరాలు ఎంపీలు అయ్యావు ఎమ్మెల్యేలు అయ్యాం సీఎంలు అయ్యా కాదు ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేసాం ఈ ప్రాంతానికి ఒక ప్రాజెక్ట్ అంతా పూర్తి చేసావా ఈ ప్రాంత ప్రజల్ని కొత్త గొప్ప ఒక అడుగు ముందుకు తీసుకెళ్లావా అనే దానిపై ప్రతి రోజు కూడా ఆలోచించాల్సి అవసరం మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం ఈ ప్రాంతం మొత్తం కూడా వ్యవసాయం పైన ఆధారపడింది ముఖ్యంగా కోరుకుంటా ఉంది కేవలం మాకు సాగునీరు ఇవ్వండి సహాయం వద్దని చెప్పడుతూ ఉన్నాం తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ప్రతి నిమిషం కూడా ఏ విధంగా ఈ పల్నాడు ప్రాంతంలో సాగునీరు ప్రతి ఒక్క ఎకరానికి అందించాలనే దానిపైన ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తున్నామని చెప్పి మీ తెలియజేసుకుంటా ఉన్నాం రెండవది కాలం ఇక్కడ ఎంత మంది వచ్చినందుకు ఏమంటే అది మీ అందరికీ తెలిసిందే కొత్తగా ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చారు ల్యాండ్ టైప్లింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చాను దాదాపు ఎనభై ఐదు శాతం మంది ఎనభై ఐదు శాతం మంది రాష్ట్రంలో ఉన్న భూమి భూ భూమి ఉన్న వారు ఎనభై శాతం మంది చిన్న సన్నకారు రైతులు అంటే రెండు రెండు ఎకరాల లోపల ఉన్న వాళ్ళే వీళ్ళందరూ కూడా అటువంటి వారికి ఇది పూర్తిగా ఇబ్బంది కలిగించే బిల్లి రోజు తీసుకోవడం జరిగింది పూర్తిగా నేను ఎంపీగా ఐదు సంవత్సరాలు ఉన్నాను ప్రతి రోజు నా దగ్గరకు వచ్చే వాళ్ళు యాభై శాతం మంది ఎంఆర్ఓ తోనో విఆర్ఓ తోనో ఈ పనులతోనే నా దగ్గర రావడం జరిగింది అయ్యా మాది ఈ విధంగా ఇబ్బంది పెట్టారు ఆ విధంగా ఇబ్బంది పెట్టారు మాది అని చెప్పి రావడం జరిగింది ఇదివరకు కోట్లు ఉంటే దాని ఇబ్బందులు ఉంటే ఇప్పుడు కోర్టు కూడా వెళ్ళకపోతే ఇంకెన్ని ఇబ్బందులు వస్తాయి ఈ బిల్లుతో అని చెప్పి అందరూ కూడా ఆలోచించాలి కాబట్టి మీ అందరి సమస్యలో తెలియజేస్తా ఉన్నాం ఈ బిల్లుని ఈ బిల్లుని మనం ఇక్కడే తగలెట్టేయాలి అధికారంలోకి వస్తే ఇది పూర్తిగా సమూలంగా మా సమూలంగా వెనక్కి తీసుకొని కొత్త బిల్లు తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఈ అందరి ఇదంతా కూడా ఏదైతే ఈ బిల్లు ఉందో మీ సమస్యలోనే ఈ రోజు ఈ రోజు కాల్ ఈ రోజు దీన్ని చెప్పే తప్ప కార్యక్రమం చేస్తామని చెప్పి చివరిగా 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 రోజు ఇక్కడికి వచ్చిన రైతుల అందరికీ కూడా ఒకటే చెప్పేది రైతన్నీ కూడా ఒకటే చెప్పేది వచ్చే ఐదన్న ఐదు సంవత్సరాలు కూడా మీకు మేము అండగా ఉంటాం ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అర్బన్ సెంటర్స్ అంటే నర్సోపేట సిటీస్ చాలా బాగుంది కానీ గ్రామాల్లోకి వస్తే గ్రూప్ రాజకీయాలు కదా మేము గెలుస్తాం అనుకుంటున్నారు పల్నాడు ప్రాంతం గురించి పూర్తిగా అర్థమైనట్లేదు గ్రూప్ రాజకీయాలు గ్రూప్ రాజకీయాలే ఏది మంచిలో ఏది చెడు చెడు ఎవరు ముందు ఎవరు అధికారంలోకి వస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందనో తప్పకుండా పల్నాడు ప్రాంతం రైతులకు తెలుసు తప్పకుండా గ్రూప్ రాజకీయాలు దాటి వచ్చి కులం దాటి వచ్చి మతం దాటి వచ్చి ఈసారి ఎవరైతే అధికారంలోకి వస్తే మన ప్రాంతం బాగుపడుతుందని ఆలోచిస్తారో ఈసారి పల్నాడు ప్రాంతం రైతులందరూ కూడా ఓటేస్తారని చెప్పి నమ్మకం మీ అందరినీ తారీఖున ఈసారి ఈసారి అది రికార్డు బ్రేక్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా పొద్దున వెళ్ళి ఓటే ఓటాలని చెప్పి మనందరూ కూడా కోరుకుంటూ పెద్ద ఎత్తున ఈసారి తెలుగుదేశం పార్టీని మీరందరూ కూడా బలపరచాలని ఇక్కడ అరవింద్ బాబు గారిని మీకు మీకెప్పుడు అందుబాటులో ఉంటే మంచి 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 ఆయన్ని పెద్ద ఎత్తున ఆందోళన అలాగే అలాగే నేను అందరిగా పోటీ ఉన్నాను ఏదో ఇంకా వాళ్ళగా బలవంతంగా ఇక్కడ పంపిస్తూ వచ్చేవాడిని కాదు ఇక్కడ నర్సవాబాయిలో పోటీ చేయాలని చూపిస్తాం చేసేవాడిని నగసవాబైలోనే ఈ ప్రాంతం ఉన్నాయాడు ఈ ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలకి పరిష్కారం తెలుసు అని చెప్పి తెలిసి వచ్చి ఇక్కడ పోటీ చేయడానికి ముందుకు వచ్చిన వాడిని మిగతా వాళ్ళగా అక్కడి నుంచి పట్టుకోవచ్చే ఇక్కడ నుంచి పట్టుకొచ్చి బలవంతంగా మిట్లో పెడితే వాడిని కాదు

అడ్వర్టైజ్మెంట్ చేసింది లేదు ఖర్చు పెట్టింది లేదు ఫోన్ కాల్ ఒక్కటి మాత్రం చేసాం అయ్యా అది కూడా రాత్రి పదింటికి రాత్రి పదింటికి చెప్పాం ఒక్కనే ర్యాలీ ఉంటుందని చెప్పి